స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి ఉప ఎన్నికలు వస్తాయని ప్రతిపక్షాలు ఊహల్లో తేలియాడుతున్నారంటూ Warangal MP Kadyam Kavya మండిపడ్డారు. పదేళ్లలో తినడానికి తాగడానికి అన్నట్లుగా పనిచేస్తున్న బీఆర్ఎస్ తెలంగాణలో తిరిగే అర్హత లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్టేషన్ ఘన్పూర్ రిజర్వాయర్లో ఉచిత చేప పిల్లల పంపిణీ చేసిన ఎంపీ Kadyam Kavya డూడు బసవన్నల బీఆర్ఎస్ నేతలు డాన్సులు వేస్తూ వస్తున్నారని ఎద్దేవా చేశారు.
Sir sir sir.
పార్టీల నుండి వచ్చిన నాయకులకు.
నిద్రపోయిన్లు నాయకులు, గత ఆ, పాలకులు ఇప్పుడు నిద్రపోతున్నారు. అప్పుడు నిద్రపోయిన దానికి ఏంటంటే తినడానికి తాగడానికి నిద్ర లేచిండ్లు. ఇప్పుడేమో పగటి కళ్ళలు కంటున్నారు అనమాట. ఏదో మనము పొడి చేస్తాము వచ్చేస్తాము ఉప ఎన్నికలు వస్తాయని. ఆ, కొంచెం అట్లనే నిద్రపోమని చెప్తున్నా నేను వాళ్ళకి. మళ్ళీ అయినా కూడా వాళ్ళు సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా వచ్చేసి మళ్ళీ మాకేదో ఉప ఎన్నిక వస్తుంది, మేమేదో గెలుస్తామని పగటి కళ్ళలు అంటున్నారు. వాళ్ళని అట్లనే నిద్రపోమని చెప్తాము. మీరందరూ మాత్రం ధైర్యంగా ఉండండి, మనము అభివృద్ధి చేసుకుందాము. పదేళ్ళు కాదు ఇరవై ఏళ్ళు ముందుకు వెళ్తే ఘన్పూర్ ఎట్లుంటుందో ఆ విధంగా ఒక ఎంపీగా నన్ను మీ ఆడబిడ్డగా ఆశీర్వదించి గెలిపించిన మీ అందరి కోసం నేను ఘన్పూర్కి ఎక్కువ నిధులు కేటాయిస్తాను. అదే ఇట్లా మనం అనుకున్నది మనం చెప్పడము, మన నాయకులు చేయడము తప్పకుండా జరుగుతది. కాబట్టి మధ్యలో వస్తారు డూడు బసవన్న టైప్ లాగా పండక్కి వచ్చినట్టు వస్తారు. కాబట్టి వాళ్ళందరినీ కొంచెం ఆ డాన్స్లో వేసుకోమని నేను మీ అందరి ద్వారా.